మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభువారి పేరిట శుభములు, వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం, దేవుని తెలుసుకోవడం మన కర్తవ్యమా? దేవుని కనుగొనడం మన కర్తవ్యమా? బైబిల్లో చూసినట్లయితే అపోస్తుల కార్యంలో 17వ అధ్యాయం 26వ వచనం, 27వ వచనం చూసినట్లయితే, మరియు యావత్ భూమి మీద కాపురం ఉండుటకు ఒకరి నుండి ప్రతి జాతి మనుషులని సృష్టించి వారు ఒకవేళ తడువులాడి కనుగొందురేమో అని వారు వెదుకు నిమిత్తము నివాస స్థలము నిర్ణయకాలమున వారి నివాస స్థలములను ఏర్పరచెను, నివాస స్థలములకు పొలిమేరలు ఏర్పరచెను. ఎవరికి కూడా దూరంగా ఉండేవాడు కాదు దేవుడు. ఈ వచనాల్లో చూసినట్లయితే మనుషుడు జీవించుటకు యోగ్యమైనది భూమి మటుకే, భూమి మీదనే. భూమి మీద ఉన్న వ్యక్తి ఏం చేయాలంటే దేవుణ్ణి వెతకాలి, తడువులాడాలి, కనుగొనాలి, తెలుసుకోవాలి. ఎప్పుడు తెలుసుకోవాలంటే ఆయుష్ ఉన్నప్పుడే, ఆయుష్ ఉన్నప్పుడే తెలుసుకోవాలి. మనని ఏ నివాస స్థలంలో ఉంచాడో, లేదా ఎక్కడ మనం పుట్టించాడో, ఏ స్థలంలో మనం పెట్టాడో, ఏ స్థితిలో మనం ఉంచాడో, ఆ స్థితిలో నుంచి, ఆ దేశం నుంచి, ఆ ప్రాంతం నుంచి దేవుని కనుగొనుటకు ప్రయత్నం చేయాలి. మనం వెతికితే ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండే దేవుడు. సో ఎవరిని వెతకాలి, ఎవరిని కనుగొనాలంటే సృష్టికర్తను. ఎవరు కనుగొనాలి అంటే ప్రతి మనుషుడు, భూమి మీదకి వచ్చిన ప్రతి మనుషుడు దేవుని కనుగొనాలి. ఎక్కడ కనుగొనాలి అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడు మటుకే, ఈ భూమి మీద ఉన్నప్పుడు మటుకే దేవుని కనుగొనాలి. ఒకవేళ తర్వాత కనుగొన్నా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఎక్కడ కనుగొనాలి లేదా ఎప్పుడు కనుగొనాలి అంటే మనిషికి ఆయుష్ ఉన్నంత వరకే, బ్రతికి ఉన్నంత వరకే, బ్రతికి ఉన్నప్పుడే మనం దేవుని కనుగొనాలి. సో ఈ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది, ఖచ్చితంగా ఈ సృష్టిలోనికి వచ్చిన ప్రతి వ్యక్తి, ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి వ్యక్తి దేవుణ్ణి కనుగొనడం తన కర్తవ్యం, తన పని. తన సైడ్ నుంచి ఎంత వెతకగలడో లేదా ఎంత తడవులాడగలడో చేసి ప్రయత్నం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు అందరికీ సమీపంగా ఉండేవాడు కాబట్టి తనను తాను బయలుపరుచుకుంటాడు, సరైన త్రోవలో నడిపిస్తాడు. Thank you.